హాయ్ మామ, నేను మీ Sai. Welcome to SAIWONDERVLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అయితే మరొక మంచి వీడియో అయితే వస్తానండి. అదేనండి, వాక్యాలతో అయితే చెర్రీ పూలు ఎలా చేయాలో అయితే చూసేద్దాం. మన ముందునైతే ఒక వీడియో అయితే ఉంది, వాక్యాల గురించి అయితే ఒక వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే చేసాను. ఒకసారి అయితే వెళ్ళి అయితే చూడండి, ఉంది. ఇక ఈ రోజు అయితే వాక్యాలతో మనం చెర్రీస్ ఎలా చేయాలో చూసేద్దాం. నాకు తెలిసి మీరు చాలా మందికి అయితే తెలియకుండా ఉండకపోవచ్చు, వాక్యాలతో చెర్రీస్ చేస్తారండి. మీలో ఎంతమంది తెలిసి కమెంట్ అయితే చేయండి. ఇంక ఈ రోజు అయితే వాక్యాలతో చెర్రీస్ అనేవి అయితే చేసి చూడండి. మనం అయితే చెట్టు దగ్గరికి అయితే వస్తాం. చూసారు కదా వాక్యాలు ఎన్ని కాయలు అనేవి అయితే కాసినాయో. దీని గురించి, చెట్టు గురించి ఫుల్ వీడియో అనేది అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, ఒకసారి అయితే వెళ్ళి అయితే చూడండి. ఈ రోజు అయితే ఈ వాక్యాలు అనేవి అయితే కోసుకుని మన చెర్రీస్ అనేవి అయితే చేసుకోవచ్చు. వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు ఎలా చేయాలో పూర్తిగా అయితే తెలుస్తుంది. మన వీడియోస్ అయితే చాలా మంది అయితే చూస్తున్నారు కానీ పూర్తిగా అయితే చూడలేదు. ఫస్ట్గా వీడియో చూసే ముందు అయితే మన ఫస్ట్ అయితే వీడియోకి అనేది ఒక లైక్ అనేది అయితే వేసుకుని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీకోసం మరెన్నో వీడియోస్ అనేవి అయితే నేనైతే చేస్తాను. చూసారు కదా మన వాక్యాలు అయితే ఎన్ని కాయలు అనేవి అయితే ఉన్నాయో మీకు అయితే చూపిస్తాను కోసి. ఇదిగోండి వాక్యాలు, దీని నుంచి అయితే మనకు పాలు అనేవి అయితే కారితే కొంచెం అయితే చూడాలి. ఇవన్నీ అయితే నీట్గా అయితే కడుక్కోవాలి. చూసి దీని టేస్ట్ ఎలా ఉందో నేను తినేసి చెప్తాను. కొంచెం పుల్లగా అయితే ఉంది. దీని నుంచి చూడండి ఎలా పాలు అనేవి అయితే వస్తున్నాయో. మనం అయితే కొన్ని వాక్యాలు అనేవి అయితే కోసుకోవచ్చు. ఇంకా అనేవి అయితే చూసారు కదా, చాలా చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. వీటి నుంచి పాలు అనేవి అయితే కారుతున్నాయి. ఈ వాక్యాలతో మనం పప్పు కూడా చేసుకోవచ్చండి. అది కూడా ఎలా చేస్తారో నేనైతే ఫుల్ వీడియో అనేది అయితే త్వరలో అయితే చేస్తాను. మంచి మంచి కాయలు అనేవి అయితే ఏరుకుందాం మనం. అబ్బా ఎన్ని వాక్యాలు మీరే చూడండి. కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వాక్యాలు అనేవి అయితే కోసుకున్నాం అనుకోండి. ఇంకా చాలా పింజలు అయితే ఉన్నాయి మీదన. ఇంకా ఇప్పుడిప్పుడే బాగా కాస్తుందండి. నేనైతే కోసి అయితే చేస్తున్నాను. చూసారు ఎన్ని పింజలు అనేవి అయితే ఉన్నాయి. తీసుకున్నాం హైబ్రిడ్ వాక్యాలు ఇవంటే. ఇవైతే పళ్ళు కూడా పండుతాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది దీని టేస్ట్ అనేది. ఇంకా మనం ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఇంకా ఈ చెర్రీస్ పళ్ళు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా పదండి. చూసారు కదా మనం తెచ్చుకున్న వాక్యాలు అనేవి అయితే నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే దీని మీద ఉన్న పాలు అనేవి అయితే పోయేలాగా నీట్గా కడుక్కోవాలి. చూసారు కదా ఇలా నీళ్ళు అనేవి అయితే తెచ్చుకున్నాను. బాగా కడుక్కోవాలి. ఇప్పుడు వాక్యాలు అనేవి అయితే కొంచెం బాగా అయితే ఇలా కడుక్కున్న తర్వాత ఒక్కో వాక్యాన్ని అయితే తీసుకుని ఇలా చూడండి, ఇలా కన్నం అయితే పెట్టుకోవాలి. కింద ఉన్న విత్తనాన్ని అయితే సీడ్ అనేది అయితే తీసుకోవాలి. అలాగా చూడండి పాలు అనేవి అయితే ఎలా వస్తున్నాయి చూసారు కదా వాక్యాల నుంచి. మొత్తం చాలా వైట్గా పాలు అనేవి అయితే వస్తున్నాయి. ఇంక ఇందులో ఉన్న సీడ్స్ అనేవి అయితే నీట్గా తీసుకోవాలి. ఒక్క సీడ్ని అయితే చేసుకోవచ్చు. కింద ఉన్న సీడ్ చూడండి, సీడ్స్ అనేవి అయితే ఉంటాయి. ఈ సీడ్స్ అనేవి అయితే తీసుకుని నీట్ కడుక్కోవాలి వీటిని. చూడండి ఎంత వైట్గా అయితే వచ్చేస్తుందో. ఇదిగోండి మనం నీట్ కడుక్కున్నాం కదా, వీటిని అనేవి అయితే ఒక బాక్స్ అనేవి అయితే వేసుకోవాలి. అలా అన్ని వాక్యలు అనేవి అయితే ఇలా కన్నం అయితే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే కొన్ని అయితే ముక్కలకైతే కోసాను, కొన్ని అయితే ఇందులో ఉన్న సీడ్స్ అనేవి అయితే కాయ పలంగా అయితే ఉంచుతున్నాను. ఇదిగోండి, ఇలా నీట్గా కోసుకోవాలి. పాలు తీసుకుని తింటే చూడండి ఎంత రెడ్గానే అయితే ఉంటున్నాయో. నీట్ కడుక్కోవాలండి. మనమైతే ఈ వాక్యలు అనేవి అయితే ఒకవేళ ఎక్కువ పాలుగానే ఉంటే మనమైతే సున్నం అయితే ఉంటుందండి. అది కిల్లీలో కాట వేస్తారు కదా, సున్నం అయితే వేస్తే ఇంకా పాలు అనేవి అయితే బేగ వదిలేస్తే మనకైతే పాలు అనేవి కొంచెం తక్కువ అయితే ఉన్నాయి. అందుకని నేను సున్నం అనేది అయితే వేయలేదు, కొంచెమే వేస్తున్నాను. చూడండి వీటిని అనేవి ఇలాగా ఇంకా మనం కొన్ని కాయలు అనేవి అయితే చూసారు కదా, ఎలా అయితే నీట్గా అయితే కోసుకున్నాం, ఇంకా నీట్గా అయితే కడిగేసుకున్నాం, ఇందులో పిక్కలు అయితే తీసుకున్నాం. ఇంకా కొన్ని కాయలు అనేవి అయితే ఉన్నాయి. వాటర్ అయితే చూసారు కదా ఎంత వైట్గా అయితే అయిపోయిందో. ఇంకా దీని పాలు అనేవి అయితే వాటర్లో అయితే కలిసిపోయి ఇక చూసారు కదా, మనం వాక్యలు అనేవి అయితే నీట్గా అయితే పిక్కలు అనేవి అయితే కోసుకుని నీట్గా అయితే కడిగేసుకున్నాం. చూసారు కదా, దీని స్మెల్ అయితే అదిరిపోయిందండి. మనకు తాటి ముంజల స్మెల్ అలా ఉంటుంది, అలా అయితే ఉంది. చూసారు కదా, మనం నీట్గా అయితే కోసుకోవాలి. ఇంకా అసలు దీంట్లో పాలు అనేవి అయితే ఉండకూడదు. ఎక్కువ పాలు అనేవి అయితే ఒకవేళ ఉంటే దీన్ని నానబెట్టేసుకుని ఒక గంట పక్కన అయినా పట్టేసుకోవాలి. ఇంకా నేనైతే చూసారు కదా, మన వాటర్ అనేది అయితే ఎంత వైట్గా అయితే అయిపోయిందో. నేనైతే మళ్ళీ ఒకసారి అనేది అయితే నీట్గా అయితే కడిగేసుకుంటాను. ఇంకా నీట్గా అనేది అయితే మొత్తం దీనిలో ఉన్న పాలు అనేవి అయితే పోయేలాగా నీట్గా కడిగేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది అయితే బాగుంటుంది, లేకపోతే అసలు బాగోదండి, టేస్ట్ అనేది అయితే మారిపోద్ది. ఇలా నీట్గా కడిగేసుకోవాలి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా మనం నీట్గా ఇంకా వీటిని ఎలా చేసుకోవాలని చూసేద్దాం పదండి. ముందుగా మనం చెర్రీ పూలు అనేవి అయితే చేసుకోవడానికి ముందుగా మనం పాకం అనేది అయితే పెట్టుకోవాలి. మనం అయితే పావు కేజీ వాక్యలు అనేవి అయితే తీసుకున్నాం. అందులో మనం పావు కేజీ పంచదార అనేది అయితే తీసుకుని మనం పాకం అనేది అయితే నీట్గా అయితే పెట్టుకోవచ్చు. ముందైతే పంచదార అనేది అయితే మనం పొయ్యి మీద గిన్నె అయితే పెట్టుకున్నాం. ఇందులో అయితే మనం పంచదార అయితే పోసుకోవాలి. మనం పంచదార అనేవి అయితే నీట్గా వేసుకున్నాం. పావు కేజీ పంచదార అయితే వేసుకున్నాను. మన పావు కేజీ వాక్యలకి మనకి లెక్కలు అనేవి అయితే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎక్కువన్నా వేసుకోవచ్చండి. మంట అనేది అయితే మొహం మీదకి వచ్చేస్తుంది. మనం నీట్గా ఇంకా పాకం అయితే ఇందులో కొంచెం వాటర్ అనేది అయితే పోసుకోవాలి. ఇంకా పాకం అనేది బాగా పెట్టుకోనకి మళ్ళీ ఎక్కువ అయితే పోసుకోకూడదు. కొంచెం ఫస్ట్ అయితే కొంచెం అయితే పోసుకోండి, తర్వాత అయితే చాలా పోతే మళ్ళీ తర్వాత అయితే పోసుకోవాలి. ఇక చూసారు కదా, మన పాకం అయితే నీట్గా అయితే మరిగిపోతుంది. ఒకసారి అయితే చూడండి, చాలా మనం నీట్గా కాసేపు అయితే పాకం అనేది అయితే బాగా మరగబెట్టుకోవాలి. అప్పుడే టేస్టీగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా వాకాయలతో చెర్రీ పూలు చేసుకుంటారని మీకు తెలిస్తే కమెంట్ అయితే చేయండి. మనకి ఆల్రెడీ చెర్రీ పూల చెట్లు కూడా ఉంటాయి, కానీ వాకాయలతో కూడా చేస్తారు చెర్రీ పూలు అనేవి. టేస్ట్ అంటే చాలా అదిరిపోద్దండి. నేను అయితే చాలాసార్లు అయితే చేశాను. మళ్ళీ మీకోసం అయితే ఎలా చేసుకుంటారో తెలియని వాళ్ళు ఉంటారు కదా, కొత్త కొత్త వాళ్ళకి, వాళ్ళకైతే నేనైతే ఎలా చేసుకోవాలి నేనైతే చెప్దామని అయితే చేస్తున్నాను. మన పాకం అయితే నీట్గా అయితే రెడీ అయిపోతుంది. సరే, ఎంత బాగా అయితే రెడీ అయిపోతుందో.
మన పాకం అయితే నీట్గా అయితే మరిగిపోయింది. ఇంకా మనం అయితే ఈ వాక్యలు అనేవి అయితే అందులో వేసుకోవచ్చు. చూసారు, ఒక్కొక్క వాక్య అనేది నీట్గా అయితే వేసుకోవాలి. పాకం అయితే ఫుల్గా పట్టేలాగా ఎలా అయితే వేసుకుంటున్నాను అలా అయితే నీట్గా వేసుకోవాలి. అండి చూస్తున్నారు. ఫైనల్గా కొంచెం ఫుడ్ కలర్ అనేది అయితే వేసుకోవాలి. ఇందులో మీరు వేసుకున్నా వేసుకోకపోయినా ఇలా తినేసినా పర్లేదండి. చూసారుగా, మన కొంచెం అయితే ఫుడ్ కలర్ అనేది అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి కలర్ అనేది కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇదైతే కొంచెం కెమికల్ ఎక్కువైతే వాడకూడదు, అయినా కొంచెం కలర్ఫుల్గా ఉన్నాకైతే వేసుకోవాలి. ఇలా కూడా తినచ్చు మీరు. చూసారు ఇంకోండి, వీళ్ళకి కలర్ అనేది అయితే బాగా ఎలా కరుగుతుందో చూసారు కదా. ఇదిగోండి, చూసారు కదండి, మనం అయితే నీట్గా అయితే కిందకైతే దించుకున్నాం. వీటికైతే మనం వీటిని అయితే 2 డేస్ అనేది అయితే స్టోర్ చేసుకోవాలి పక్కన. అప్పుడే వీటికి నీట్గా కలర్ అనేది అయితే పడుతుంది. ఇదిగోండి, చూసారు కదా, వాక్యలు తీసుకున్నాను. చూసారు కదా, నీట్గా బాక్స్లో అనేది అయితే స్టోర్ చేసుకున్నాను. దీన్ని అయితే ఒక రోజు కానీ ఓ 2-3 రోజులు కానీ నీట్గా అయితే పెట్టుకోవాలి. అప్పుడే మనకి దీన్ని ఉన్న పాకం అనేది అయితే నీట్గా ఇందులో అనేది అయితే పడుతుంది. టేస్ట్ అనేది అయితే అప్పుడు ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చాలా వేడిగా అయితే ఉంది. ఇంకా ఎలాగా మనం అయితే ఇలాగ మూత అనేది అయితే పెట్టేసుకుందాం. మూత అనేది అయితే పెట్టేసుకున్నాం. 2 డేస్ పోయాక అయితే ఎలా ఉందో నేనైతే మీకైతే ఎలా వచ్చింది అనేది అయితే చూపిస్తాను. చాలా వేడిగా అయితే ఉంది బాక్స్ కూడా. చూసారు కదా, మన చెర్రీ పూలు అనేవి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక చూస్తున్నారు కదా, మొన్న అయితే మనం చెర్రీ పూలు అనేవి అయితే చేసాం కదా. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే, ఒకసారి మీరైతే చూడండి, కలర్ అనేది అయితే ఫుల్గా అయితే పడేసింది. చూస్తున్నారు కదా, టేస్ట్ మాత్రం ఒకసారి అయితే ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడైతే చూడండి, చాలా రెడ్గా అయితే అయిపోయినాయి చెర్రీ పూలు. కాకపోయినా కొంచెం బాగా అయితే అయిపోయినాయి, ఎందుకంటే కలర్ అయితే బాగా అయితే పెట్టలేదు. మనం అయితే ఫుడ్ కలర్ అనేది అయితే తక్కువ అయితే వేసాం, అందుకని. చూస్తున్నారు కదా, ఒకసారి దీని టేస్ట్ అయితే ఎలా ఉందో నేను తినైతే చూపిస్తాను. చాలా తీగ అయితే ఉంది, కొంచెం పుల్లగా కొంచెం తీగ అయితే ఉంది. కొంచెం పుల్లగా ఎందుకు ఉంది అంటే ఇంకా కొన్ని రోజులు అనేది అయితే మనకి అందులో అయితే ముగ్గాలండి. అందుకే చూస్తున్నారు కదా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మనకి చెర్రీ పుల్ల ఎలా ఉందో అలా అయితే ఉంది. ఇంకా ఫుడ్ కలర్ అనేది అయితే తక్కువగా అయితే వేసాం, అందుకే ఎలా ఉంది టేస్ట్ అనేది. లేకపోతే ఇంకా రెడ్గా అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఒకసారి మీరే చూడండి. ఒకసారి మీకు కూడా వాక్యలు దొరికితే తప్పకుండా అయితే ట్రై చేయండి. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చెర్రీ పూలు అనేది. చూస్తున్నారు కదా, మనకి అచ్చు చెర్రీ పూలు అయితే ఎలా ఉన్నాయో అలాగైతే ఉన్నాయండి. ఇవైతే నేను ఒక రోజులోనే తీస్తాను, ఎందుకంటే ఒక 2-3 రోజులు ఉంచితే బాగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చెర్రీ. చూసారు కదండి, మనం అయితే చాలా కష్టపడి వాకాయలతో మనం చెర్రీ పూలు అనేవి అయితే చేసాం. నాకు తెలిసి మీరు చాలా మందికి అయితే తెలియదు ఇలా చేస్తారని. ఇదైతే కొంచెం చాలా బాగా అయితే చేశాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎక్కడైనా వాక్కాయల చెట్టు అయితే కనిపిస్తుంది. మనకైతే ఈ హైబ్రిడ్ వాక్కాయలు మీకు అయితే తోటలు అంటే కట్ట ఎక్కడ పల్లెటూరులో ఉండే వాళ్ళకి వాక్కలు అయితే దొరికితే కొంచెం అయితే ఇలా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీకు టేస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి కన్ఫామ్గానే. ఇంకా చూసారు కదా, మీకోసం చాలా మంచి వీడియోస్ అనేవి అయితే ముందు ముందు చాలా మంచి వీడియోస్ అనేవి అయితే చేస్తాను. కొంచెం నన్ను అయితే ఫాలో చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంకా యూట్యూబే కదండి, మనకి ఇన్స్టాగ్రామ్ కూడా పేజ్ కూడా ఉంది. కొంచెం అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కొంచెం నన్ను ఫాలో అయితే చేయండి. మనకి సాయి వండర్ వ్లాగ్స్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. కొంచెం అయితే నేను సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూసారు కదా, చాలా కష్టపడి మీకోసం అయితే చేసి రానున్న రోజుల్లో అయితే వచ్చేస్తాను. ఇంకా మన ఛానల్ అయితే 1K subscribers దగ్గరలో అయితే ఉంది. కొంచెం సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే మీకోసం మరిన్ని మంచి వీడియోస్, మీకు తెలియని వీడియోస్ అనేవి అయితే చేస్తాను. మీకు చూసారు కదా, ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ ఆప్షన్ బెల్ ఆప్షన్ అయితే పెట్టుకోండి. ఇంకా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి కూడా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇంకా చాలా మందికి అయితే తెలియకపోవచ్చు కదా. మీకు చూసారు కదా, ఇంకా మన ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం అయితే మీరు వేచి ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.